AyyoPapamSattipandugadu. ఇది ముమ్మాటికి హాస్యకథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రాత్రి తొమ్మిదయింది. వెంకటలక్ష్మి పని చేసి చేసి నీరసంగా మంచం మీద పడుకుంది. ఆమె భర్త సత్తిపండు కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నాడు. ఏమండి, కాళ్ళు లాగుతున్నాయి, కొంచెం పట్టండి అంటూ పిలిచింది వెంకటలక్ష్మి భర్తను. మొన్న కూడా ఇలాగే అడిగావు, తల్లో పేలు తీయమని. తీశాను. ఎవరికీ చెప్పనన్నావు. మరి మన ఇరుగు పొరుగు అమ్మలక్కలకు ఆ విషయం ఎలా తెలిసిందే అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి సత్తిపండు. అయ్యో కృష్ణ, నేను అలాంటి దాన్ని కాదండి బాబు. నిజంగా నేనెవరికీ చెప్పలేదు. గోడలకు చెవులు ఉంటాయంటారు, ఇదేనేమో మరి అంది వెంకటలక్ష్మి పెదాలను నొక్కుకుంటూ. నువ్వు మన ఇరుగు పొరుగుకు చెప్తే నేను వీధిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ నా ముఖం కేసి అదోలా చూస్తున్నారే బాబు. నాకు తల తీసి జేబులో పెట్టుకోవాలనిపిస్తోంది, అదేమో ఊడిరాదు అన్నాడు భార్య కాళ్ల దగ్గర కూర్చుంటూ. నేను ఎవరికైనా చెప్పేదాన్నా అలాంటిదాన్నా అంది వెంకటలక్ష్మి బేలగా ముఖం పెట్టి. మరి ఎవరికీ చెప్పవు కదా అన్నాడు కనురెప్పలు పైకి ఆడిస్తూ సత్తిపండు. కృష్ణకృష్ణ, నేను అలాంటిదాన్నా అంటూ భర్త ఒడిలో కాళ్ళు పెట్టింది వెంకటలక్ష్మి. కట్ చేస్తే రోజు కన్నా కొంచెం ముందే కూసేసింది పక్కింట్లో కోడి. సూర్య భగవానుడు కూడా ఏదో కొంప మునిగిపోయినట్లు కాస్త పెందరాళే వచ్చేశాడు. తూర్పువైపు గోడ దగ్గర వెళ్ళి నిలబడింది వెంకటలక్ష్మి. సూర్యకాంతం అత్తయ్య గారు, ఇలా రండి ఒకసారి. మరే రాత్రే మా ఆయనగారు నా కాళ్ళు పట్టారు. పాపం ఎంత భయపడ్డారో నేను ఎవరికైనా చెప్తానని. నేను అలాంటిదాన్న అత్తయ్య గారు అంది కొంచెం పంచదార అప్పడుగుతూ. మళ్ళీ కాసేపు ఉన్నాక పడమర వైపు గోడ దగ్గర నిలబడింది వెంకటలక్ష్మి. ఛాయాదేవి పిన్నిగారు, ఒకసారి ఇలా రండి బాబు. మరేంటంటే రాత్రి అంటూ వెంకటలక్ష్మి చెప్పబోతూ ఉండగా, తెలిసిందమ్మా, ఇప్పుడే సూర్యకాంతం చెప్పింది. మీ ఆయనగారు నీ కాళ్ళు పట్టారట కదా, ఎంత మంచోడో మీ ఆయన అంది ఛాయాదేవి. నేను ఎవరికైనా చెప్తానని ఎంతలా భయపడ్డారో పాపం పిన్నిగారు, నేను అలాంటిదాన్నా అంది బేలగా ముఖం పెట్టి కరివేపాకు అప్పు తీసుకుంటూ వెంకటలక్ష్మి. కాసేపున్నాక ఉత్తరం వైపు గోడ దగ్గర నిలబడింది. ఒసే గిరిజక్క ఇలారా అంటూ పిలిచింది. పిలుస్తూనే నేను అలాంటిదాన్నా అంది తల గోక్కుంటూ. అయ్యయ్యో కాదు చెల్లి, ఇంట్లో విషయం ఎప్పుడూ బయట చెప్పలేదు నువ్వు. అదే మేమంతా అనుకుంటాం. రాత్రి మీ ఆయన కాళ్ళు పట్టావట కదా నువ్వు, మీ ఛాయాదేవి పిన్ని చెప్పింది అంది.
అయ్యో కృష్ణ, నేను పట్టలేదు, ఆయనే నా కాళ్ళు పట్టారు. ఈ విషయం మీకెవరికీ చెప్పొద్దు అని ఎంత భయపడ్డారో పాపం. అక్క, నేను అలాంటిదాన్నా? అందరికీ చెప్పేదాన్నా? ఎవరైనా ఇంటి పరువు వీధిని పడేసుకుంటారా? ఏదో అలా అలా నీకు తెలిసింది, కానీ ఇప్పుడు నేను మాత్రం నీకు చెప్పానా గిరిజక్క అంటూ లోపలికి వెళ్ళిపోయింది తల విదిలించుకుంటూ వెంకటలక్ష్మి. ఇంకాసేపున్నాక దక్షిణం గోడ మీద చేయి పెట్టి నిలబడింది. రమాప్రభ దొడ్డమ్మగారు అంటూ పిలిచింది. ఆవిడ వస్తూ, తెలిసిందమ్మా తెలిసింది, రాత్రి మీ ఆయనగారు నీ కాళ్ళు పట్టారట కదా అంది రమాప్రభ దొడ్డమ్మ. అదే దొడ్డమ్మ, ఈ విషయం అందరికీ తెలిసింది, నాకెందుకు చెప్పలేదు అని నువ్వు నా మీద దెబ్బలాడతావని గుర్తు చేసుకుని పరిగెట్టుకు మరీ వచ్చాను నీ చెవిలో వేద్దామని. నేను నీకు తప్పించి ఎవరికైనా చెప్తానా ఇంట్లో విషయం? నేను అలాంటిదాన్నా అంటూ లోపలికి వెళ్ళిపోయింది వెంకటలక్ష్మి. ఇంటర్మిషన్ అయ్యింది. సెకండ్ హాఫ్ మొదలైంది. సత్తిపండు కాలకృత్యాలు తీర్చుకొని చేత్తో ఫైల్ పట్టుకొని నడుచుకుంటూ ఆఫీస్కు వెళ్ళడానికి గుమ్మం దాటి బయటకు వచ్చాడు. చెంబు చేత్తో పట్టుకుని ఖాళీ ప్రదేశంలోకి కంగారుగా వెళ్తున్నవాడిలా. ఆ లొకాలిటీ ఆడంగులందరూ తనను గోడ అవతల నుండి తలుపు ఇరుకుల్లో నుండి తలకాయలు పెట్టి చూస్తున్నారేమో అని అతనికి కాస్త అనుమానంగానే ఉంది. అయితే రాత్రి అతను తన పెళ్ళానికి కాళ్ళు పట్టిన విషయం ఆ నలుగురు నుండి అనతి కాలంలోనే నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది మందికి, ఎనిమిది ఇంటూ ఎనిమిది అరవై నాలుగు మందికి అలా అలా వైరస్లా పాకిపోయింది. స్త్రీ జనమంతా వీధిలోకి వచ్చి నోర్లు నొక్కుకుంటూ తన వైపు వింత జీవిలా చూడ్డం పసిగట్టేశాడు సత్తిపండు. వెనక్కి తిరిగి చూశాడు తన భార్య వైపు. ఆమె అయ్యో నేను అలాంటిదాన్ని కాను అన్నట్లు తల అడ్డంగా ఊపుతున్నట్లు అనిపించి చేసేది లేక జేబులోంచి జేబు రుమాలు తీసి ముఖానికి కప్పుకుంటూ నడక మొదలుపెట్టాడు. ఆ జేబు రుమాలు కాస్త గాలికి ఎగిరి సైడ్ కాలువలో పడిపోయింది. ఏం చేస్తాడు పాపం, కుడి చేత్తో మెడ దగ్గర కాలర్ పట్టుకొని తన చొక్కా తల మీద నుండి పైకి లాగి ఎలాగో ముఖం కప్పుకున్నాను అన్నట్లు ఫీల్ పొంది గబగబా ఆ లొకాలిటీ దాటి బయటపడ్డాడు పాపం సత్తిపండుగారు. కాదు కాదు, అయ్యో పాపం సత్తిపండుగాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.